హలో ఫ్రెండ్స్, చాలామంది బాత్రూం ఫ్లోరింగ్ వాటర్ లీక్ అవుతుంటుంది అని చెప్పి చాలామంది నాకు చెప్తుంటారు. అలాగే ప్యాచ్ వర్క్లు కూడా చాలా చెప్పారు, బాత్రూమ్ లీక్ అవుతుంది ఏం చేస్తే బాగుంటుంది బాబు అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. మీరు ఫస్ట్గానే చూసుకోవాలా, బాత్రూమ్ tiles వేసినప్పుడు చూసుకోవాలా. సో మీరు దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోయి మరి ఏదో కామెంట్ చేయొద్దండి. సో ఫస్ట్ మనం వర్క్ ఎవరికి ఇస్తున్నామో చూసుకోవాలి. ఫస్ట్ ఇంపార్టెంట్ అనేది ఇదే, వర్క్ ఎవరికి ఇస్తున్నాము, వాళ్ళ నీట్గా చేస్తారా చేయరా అనేది చూసుకోవాలి. అలాగే ఇసుక ఏది వాడుతున్నారో కూడా ఖచ్చితంగా చూసుకోవాలి. ఇసుక వాడేటప్పుడు మాత్రం సుండిసుక అయితే అస్సలు వాడద్దండి, సుండిసుక అయితే అస్సలు వాడద్దండి. మీరు లావిసుక వాడండి, మీడియం వాడినా పర్లేదు, మళ్ళీ అంత లావ్ అంటే లావు ఇసుక వాడద్దండి, మీడియం వాడండి. మళ్ళీ అలాగే వాళ్ళు కట్టి ఎక్కేటప్పుడు నాలుగు మూలల టూప్లోలు అనేది ఎత్తుకోవాలి. ఆ టూప్లోలు ఎత్తుకుంటే ఆ టూప్లోల ప్రకారంగా మనము కొలత పెట్టుకొని వాటం అనేది పెట్టుకోవచ్చు అనమాట. చాలామంది ఏం చేస్తారంటే అందాజు ప్రకారంగా ఎక్కేస్తారు, కట్టి పెట్టుకొని ఇగ్గేసేసి గుద్దేస్తారు. అట్లయితే చేయకండి. టూప్లోలు ఎత్తుకొని, చిన్నదే కదా అనుకుంటారు చాలామంది, ఈ చిన్నదైనా కూడా టూప్లోలు ఎత్తుకొని నాలుగు మూలల టూప్లోలు ఎత్తుకొని కొలతలు పెట్టుకొని కట్టిగ్గుకున్న తర్వాత, ఆ తర్వాత చాలామంది ఏం చేస్తారంటే టైల్ టైల్ కరిపిచ్చి వేస్తారు. టైల్స్కి టైల్స్కి కరిపిచ్చి అయితే వేయకండి, అదే ఫస్ట్ చేసే మిస్టేక్. మీరు మహా అంటే ఒక 1000 రూపాయలు పెడితే అపాక్స్తో సహా స్పేసర్లు ప్యాకెట్తో సహా వస్తాయి. ఒక 1000 రూపాయల్లో మొత్తం అయిపోతుంది. వాటర్ లీకేజ్ అనేది లైఫ్లో కాదు, లైఫ్ అంతా కూడా అయినా కూడా కాదు. అలాగే మీరు tiles ఏం వాడుతున్నారు, అవి సిరామిక్ టైల్సా విట్రిఫైడ్ టైల్సా? ఇప్పట్లో చాలామంది సిరామిక్ 1x1 టైల్సే వాడుతుంటారు. 1x1లో విట్రిఫైడ్ కూడా ఉన్నాయి. మ్యాక్సిమం మీరు సిరామిక్ tiles వాడేటప్పుడు అయితే రెండు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే సిరామిక్ tiles వాడినప్పుడు చాలామంది వాటర్లో తడుపుకోకుండా అట్లే తీసుకొచ్చి 1x1 tiles దగ్గర ఏమవుతుందని చెప్పి గుద్దేస్తుంటారు. ఆడే మిస్టేక్ చేసేది, గుద్దకూడదు అట్లా. మీరు వాటర్లో తడిపిన తర్వాత మీరు ఆ తర్వాత మీరు గుద్దాలి, తీసుకొని పోయి పీసులు వెయ్యాలి, చూడొచ్చు. అలాగే మేము స్పేసర్లు ఇచ్చినప్పుడు కూడా మీరు ఏ tiles వాడినా కూడా మీరు పైప్ దగ్గర మాత్రం ఈ నాలుగు మూలల్లో కట్ చేసి వంచాల. వంచకపోతే ఏమవుతుందంటే, అదే చూడండి, నాలుగు మూలల నేను కోసేసి వంచిన. మీరు పైప్ పెట్టించుకున్నప్పుడు కూడా ప్లంబర్తో ఒక సైడ్కి వచ్చేటట్లు పెట్టుకోండి. అవతల 3 ఇంచులు ఇవతల 3 ఇంచులు వచ్చేటట్లు పెట్టుకోండి. ఒకటి పీస్కి సెంటర్ వస్తుంది అనమాట. ఈ సెంటర్కి వచ్చినప్పుడు మనం నీట్గా కోసుకోవచ్చు, వేసుకోవచ్చు బాగా. అలాగే స్పేసర్లు వాడేటప్పుడు చాలామంది 4 mm వాడతారు లేదా 2 mm వాడతారు. అట్లయితే వాడకూడదండి. మీరు 3 mm వాడండి. 3 mm వాడితేనే మీకు అపాక్సీ అనేది బాగా పడుతుంది ఆ జెంట్లలోకి, సందుల్లోకి. కాబట్టి 4 mm ఎప్పుడే కానీ పెట్టకండి. 4 mm 2x4కి అయితే వాడాలి. 2x4 అయితే పెద్దగా ఉంటుంది కాబట్టి టైల్ 4 mm అయితే బాగుంటుంది, క్లాసిక్గా కనిపిస్తుంది. మీరు బాత్రూమ్స్కి వాడేటప్పుడు మాత్రం 3 mm స్పేసర్ పెట్టుకొని వాడాలి. లేదంటే కనుక అపాక్సీ అనేది సరిగ్గా వెళ్ళదు లోపలికి. 3 mm వాడితే మేలు. ఇప్పుడు 3 mm చూపిస్తాను చూడండి. ఇవి 3 mm. ఇవి ఒక ప్యాకెట్ వచ్చి 100 రూపాయలు పడతాయి. ఒక ప్యాకెట్ అయితే 2 బాత్రూమ్స్ సరిపోతాయి. అలాగే 1 కేజీ అయినా కూడా మీకు 2 బాత్రూమ్స్ సరిపోతుంది. సారీ, అపాక్సీ 1 కేజీ తెచ్చుకున్నా కూడా 2 బాత్రూమ్లు సరిపోతుంది. అపాక్సీ కేజీ వచ్చి 900, ఇది ఒక 100 రూపాయలు. 1000 రూపాయల్లో మీకు bathroom లైఫ్లో వాటర్ లీకేజ్ అయితే అవ్వదు. సో ఈ వీడియోలో మీకు చిన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. తప్పకుండా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి, ఇంకా నచ్చచ్చు మీకు. సో ఇంకా ఏదైనా మీకు మంచి కంటెంట్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. నేను కూడా ఆ వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. మీరు తప్పకుండా కామెంట్ చేయండి, కామెంట్ చేయకుండా ఉండద్దండి. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.